Hello friends, welcome back to our channel. ఇంటి నుండి పనిచేసే ఉద్యోగం కోసం చూస్తున్నారా? అయితే మీరు కరెక్ట్ ప్లేస్కి వచ్చినట్టే. కేవలం మేము చెప్పినట్టు కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేస్తే రోజుకు రెండు వేల వరకు సంపాదించవచ్చు. జస్ట్ ఇంట్లో కూర్చొని మీరు చేయాల్సిందల్లా ప్యాకింగ్ మాత్రమే. జాగ్రత్తగా వినండి, ఇదొక ప్రైవేట్ కంపెనీ. ఎవరైతే పని కావాలని వెతుకుతున్నారో వారికి ఇదొక మంచి అవకాశం. ఈ వీడియోలో మేము ప్యాకింగ్ పనుల గురించి చెప్పబోతున్నాం. అది కూడా మీరు ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. చాలామంది ఇలానే చెప్పి మీ దగ్గర ముందు కొంత డబ్బును వసూలు చేస్తారు. కానీ ఇక్కడ మీరు అప్లై చేసే ఈ ప్యాకింగ్ పనులకు ఎలాంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్ కూడా లేదు. ఇక్కడ మీరే డైరెక్ట్గా కంపెనీతో టైఅప్ అవ్వచ్చు. దీనికి కావాల్సిందల్లా కేవలం మీ ఆధార్ కార్డ్ మాత్రమే. కంపెనీతో డైరెక్ట్గా మాట్లాడి కావాల్సిన మెటీరియల్ని ఇంటికి తెప్పించుకొని వాటిని ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపడమే మీ పని. ఆ కంపెనీ వివరాలు ఇప్పుడు చూద్దాం. అల్యూమినియం ఫాయిల్ ప్యాకింగ్ కంపెనీ నేరుగా మనకు మెటీరియల్ అనేది ఇస్తుంది. మనం అల్యూమినియం ఫాయిల్ని రోల్ చేసి కార్డ్ బోర్డు బాక్స్లో మనం ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అలా ప్యాక్ చేసిన మెటీరియల్ని మొత్తం కూడా మళ్ళీ తిరిగి కంపెనీకి రిటర్న్ పంపించాలి. కేవలం మీరు చేయాల్సింది ఇంతే. ఇంకెక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఇంట్లో కూర్చొని ఒక నాలుగైదు గంటలు కష్టపడితే చాలు, నెలకు మీరు ఈజీగా పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు సంపాదించుకోవచ్చు. ఇంత ఈజీ జాబ్ మళ్ళీ రాదు కూడా. సో ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ ప్యాకింగ్ జాబ్స్ అనేవి కేవలం అమ్మాయిలు మాత్రమే కాకుండా అబ్బాయిలు కూడా చేయొచ్చు. చదువుకుంటున్న వాళ్ళు, పెళ్ళైన మహిళలు ఎవరైనా చేయొచ్చు. ఇలా మీరు కేవలం రోజుకి నాలుగు నుంచి ఐదు గంటలు పనిచేస్తే చాలు, ఈజీగా మీకు డబ్బు వచ్చేస్తుంది. పైన చెప్పిన ప్యాకింగ్ పని కేవలం ఒక వ్యక్తి చేయడానికి కష్టమవుతుంది అనుకుంటే మీరు మనుషులను పెట్టుకొని కూడా ఈ పనిని స్టార్ట్ చేయొచ్చు. మీకు జస్ట్ పనిని మేనేజ్ చేయడం తెలిస్తే చాలు. మొదట ముగ్గురిని, ఆ తర్వాత ఆరుగురిని, ఆ తర్వాత ఎనిమిది మందిని ఇలా మనుషుల్ని పెట్టి ప్యాకింగ్ పని అనేది చేసుకొని నెలకు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇలా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మీరు కూడా ఈ స్మాల్ బిజినెస్ని స్టార్ట్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో బిజినెస్ ఐడియాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్పై క్లిక్ చేయండి. మా ఛానల్ యొక్క అప్డేట్స్ మిస్ అవ్వకండి. Thanks for watching.